మనం కూడా అటాక్ చేస్తాం జరిగింది దాంట్లో పాకిస్తాన్ కూడా ఏకంగా భారతదేశం పైన రాత్రికి రాత్రి మిసైళ్ళు కానివ్వండి డ్రోన్లు పంపించి మన కీలకమైన ఇన్స్టలేషన్స్ పైన అటాక్ చేయాలని ఆలోచనలు ఉన్నప్పుడు మన జవాన్లు దేశానికి నిలబడి మేము నిలబడతాం మేము పోరాడతాం దేశాన్ని మేము కాపాడుతాం చెప్తాం జరిగింది కుటుంబాలకి దూరంగా తల్లిదండ్రులకి దూరంగా వాళ్ళు అక్కడ ఉండి దేశం కోసం అహర్నిస్థలు నిలబడుతున్న వ్యక్తులు ఈరోజు జవాన్లు అక్కడ నిలబడారు కనుకనే పోరాడుతున్నారు కనుకనే భారతీయులు ఆంధ్రులం మనం ఇక్కడ హాయిగా బతికే పరిస్థితి దాంట్లో మన జరిగిన దాడిలో మన నాయక్ చనిపోతాం జరిగింది మురళి నాయక్ చిన్నప్పటి నుంచి కూడా మిలిటరీకి నేను ఉంటాను నేను చనిపోతే భారతదేశ జెండా కప్పుకుని చనిపోతానని పదే పదే అతని కుటుంబం నుంచి చెప్తాం జరిగింది కుటుంబానికి ఏకైక బిడ్డ మురళీ నాయక్ చిన్నప్పుడు వాళ్ళ అవ్వ తాతతో పెరిగిన వ్యక్తి దేశం కోసం నిలబడతాను దేశం కోసం పోరాడుతానని చెప్పిన వ్యక్తి మురళీ నాయక్ ఇంత చిన్న వయసులో మురళీ నాయక్ చనిపోతూ నిజంగానే చాలా చాలా బాధాకరం ఆ కుటుంబానికి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో మాట్లాడారు ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా హెల్త్ మంత్రి మన సత్యకుమార్ గారితో మాట్లాడి ఆ కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కింద యాభై లక్షల రూపాయలు దాంతోపాటు ఐదు ఎకరాల భూమి ఇల్లు కట్టుకునేదానికి మూడు వందల గజాలు ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది ఇంతే కాకుండా అంత అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాंसी విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు ముర్లి నాయక్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనన్నని మాట్లాడుతున్నా కోరుతున్నాం హిట్టివి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चुने वाले की विश्वसनीय मैंने पेर मन सौरिया कंसलटेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौरिया कंसलटेंसी कांटेक्ट एट नाइन